ఎంతో విశేషమైన కార్తీక మాసంలో నవంబర్ ఎనిమిదవ తేదీ రోజు శనివారం రోజున సంకటహర చతుర్థి రాబోతుంది. ముఖ్యంగా ఇది ఈసారి శివయోగంలో రాబోతుంది కాబట్టి అత్యంత విశేషమైనటువంటి రోజు. ముఖ్యంగా సంవత్సరంలో ప్రతి నెలలో వచ్చేటువంటి రెండు చతుర్దశి తిథులతో కలిపి మొత్తం ఇరవై నాలుగు కాగా అందులో కార్తీక మాసంలో వచ్చేటువంటి చతుర్దశి తిథి మరింత విశేషమైంది. అయితే ఈసారి ఈ నవంబర్ ఎనిమిదవ తేదీ రోజున రాబోతున్న సంకష్టహర చతుర్థి అనేది శివయోగంలో రాబోతుంది. అందుకని ఇది మరింత విశిష్టమైనటువంటి రోజు. అయితే శివయోగంతో కలిసి వచ్చినటువంటి ఈ సంకటహర చతుర్థి రోజున ఇప్పుడు చెప్పే విధంగా ప్రత్యేక దీపాన్ని వెలిగించితే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా ఈ దీపాన్ని సంకష్టహర దీపంగా చెప్తారు, కష్టాలను తొలగించే దీపంగా చెప్తారు. అయితే ఈ దీపం చేయడం అనేది కొద్దిగా ఎక్కువ పదార్థాలతో ఉపయోగించి చేసే దీపం అయినప్పటికీ కూడా అది కష్టాలను చాలా త్వరగా తీరుస్తుంది. వినాయకునికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ దీపంతో మీరు చేసేటువంటి ప్రయత్నాలలో అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఆ దీపం ఏ విధంగా చేయాలి, వినాయకుని ముందు ఏ విధంగా వెలిగించాలో చూద్దాం. దీపాన్ని కష్ట నివారణి దీపంగా కూడా చెప్తారు. అయితే ఈ దీపం తయారు చేయడానికి కొద్దిగా బియ్యపు పిండి, అంతే సమానమైనటువంటి గోధుమ పిండిని కూడా తీసుకోవాలి. అలాగే ఈ రెండింటితో పాటుగా కొద్దిగా కంది పిండి, అంటే కందులను వేయించి దానిని కొద్దిగా పొడిగా చేయాలి. అలాంటి కంది పొడి చాలా కొంచెంగా ఉన్నా సరే అలాంటి కంది పొడిని తీసుకోవాలి. ఇక వాటితో పాటుగా కొద్దిగా యాలకుల పొడి, ఇంకా ఇదే పిండిలో కొద్దిగా పచ్చకర్పూరం, అలాగే కొంచెం బెల్లపు పొడి, వీటన్నింటినీ కూడా కలిపి ఆవు పాలు, అలాగే ఆవు పెరుగుతో, ఆవు పెరుగు కాకుండా ఆవు పాలు అలా లేదా కొంచెం నీటిని కలిపి ఒక దీపాన్ని తయారు చేయాలి. ముఖ్యంగా ఆవు పాలు కలిపి దానిని పిండి ముద్దగా చేసి దీపంగా చేయడం చాలా మంచిది. ఇలా ప్రత్యేకమైనటువంటి పిండి ముద్దతో దీపపు ఆకారంలో దీపాన్ని చేసుకోవాలి. ఈ ప్రత్యేకమైనటువంటి దీపాన్ని కష్ట నివారణి దీపంగా చెప్తారు. దీనిని ఇత్తడి పళ్ళెం, ఒక ఇత్తడి పళ్ళెం కానీ లేదా రాగి పళ్ళెం లేదా వెండి పళ్ళెం ఏది ఉన్నా సరే తీసుకుని దానిలో బియ్యం పోసి ఉంచాలి. ఆ ఆ బియ్యంలోన ఈ దీపాన్ని పెట్టాలి. అయితే వెండికి దైవాన్ని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెండి పళ్ళెం, అది లేకపోతే రాగి, అది లేకపోతే ఇత్తడి పళ్ళెంలో అయినా సరే కొద్దిగా బియ్యం పోసి ఆ బియ్యం పైన ఈ దీపాన్ని ఉంచాలి. అయితే దీనిని వినాయకుని ముందు ప్రతిష్ఠించే వినాయకుని ముందు పెట్టే ముందు మీరు వినాయకుని ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసి కానీ స్వస్తిక్ గుర్తు వేసి కానీ దాని బియ్య పిండితో స్వస్తిక్ గుర్తు కానీ వేసి దానిపైన ఈ పళ్ళాన్ని ఉంచండి. ఈ పళ్ళెంలో పెట్టినటువంటి ప్రమిదలో ఈ పళ్ళెంలో పెట్టినటువంటి దీపంలో ఆవు నెయ్యితో దీపాన్ని, ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించాలి. దీనిని కష్ట నివారణి దీపంతో పిలుస్తారు. ఇది కార్తీక మాసంలో సంకటహర చతుర్థి రోజున చేసినట్లయితే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే గణపతి వినాయకుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ దీపం కొండెక్కిన తర్వాత ప్రత్యేకంగా దీనిని ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో చెట్టు మొదట్లో వేయండి. ఈ విధంగా చేసేటువంటి దీపారాధన కష్టాలను తొలగిస్తుంది. ముఖ్యంగా ఇలాంటి దీపారాధన అనేది సూర్యోదయం, సూర్యాస్తమయం రెండు సార్లు కూడా చేస్తే చాలా మంచిది.